Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. ఏంటి ఏ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది బోటి ఫ్రై కాదు, బోటి కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి, ఓకేనా?
చూడండి, ముందుగా ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, ఓకేనా? ఈ పావుతోని ఒక 6 అన్న వేసుకుంటున్నాను నేనైతే. టేస్ట్ ఉండాలి కాబట్టి కర్రీ మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా, అందుకని ఓకేనా 6 అయితే వేసుకున్నాను.
చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నేనైతే ఇలా మిక్స్ పట్టుకున్నాను. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ బోటి క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను అనమాట. ఫస్ట్ ఈ మసాలా అంతా ఆయిల్ వేసేద్దాం.
ఇంతకుముందు మసాలా అన్న కదా, ఉల్లిగడ్డ పేస్ట్ అండి, ఓకేనా? ఉల్లిగడ్డ పేస్ట్ అయితే ఆయిల్ వేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయినాక ఇదంతా వేయించుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కడిగైతే వేసుకున్నాను నేను.
చూడండి, ఇది మళ్ళీ నేను ఫస్ట్ కడిగిన, క్లీన్ చేసి బాగా కడుక్కొని ఉడకబెట్టినాం అనమాట. కొంచెం 8 విజిల్స్ అలా వచ్చినాక ఉడకబెట్టిన. చూడండి ఉడికింది. ఇలా ఉడకబెట్టిన దాన్ని మళ్ళీ ఒకసారి బాగా పిసికి కడుక్కున్నాను. ఇప్పుడు మనకు బోటి అయితే రెడీ అయిపోయిందండి, ఓకేనా? ఇలా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టాలి కుక్కర్లో విజిల్ పెట్టుకొని, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
చూడండి, ఇందులో నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇలా అయినా వేసుకోవచ్చు మనం. ఇప్పటికి ఎల్లిపాయ అవన్నీ దంచి అయినా మనం అల్లం వెల్లిపాయ అనేది వేసుకోవచ్చు అండి, మన ఇష్టం, ఓకేనా? నేనైతే ఇక ఏం దంచట్లేదు, ఇంట్లో ఉన్నదే యూజ్ చేస్తున్నా, ఫ్రెష్గా వేయట్లేదు. ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయినాక మనం ఇది కలుపుకొని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు అండి, ఓకే. నేను ఆల్రెడీ పసుపు వేసి ఉడికించుకున్నాను కాబట్టి కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ కలరు అవుపిస్తుంది కదా పచ్చగా, అందుకని పసుపు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తున్నాను.
ఇప్పుడు ముందుగా ఇది మనం క్లీన్ చేసి పెట్టుకున్నది ఉంది కదా బోటి, ఇదైతే వాటర్ లేకుండా నేను ఇలా ఇట్లా హోల్స్ ఉన్న దాంట్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవడమే, వాటర్ లేకుండా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై కానియాలన్నమాట, ఓకేనా?
అంటే ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని సిమ్లో మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలి ఆయిల్లో, ఓకేనా? చూడండి, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, బాగా ఆయిల్లో ఈ బోటి అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మనం కారం వేసుకుందాం.
కారం అయితే నేను 1 టీ స్పూన్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది. ఓకేనా. సాల్ట్ ఒక చిన్న స్పూన్ ఉంటుంది నా దగ్గర, దాంతో 2 అయితే వేసుకోండి. ఇలా కలుపుకొని సిమ్లోనే ఉంచుకొని బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, కారం వేసినాం కదా, కాసేపు తర్వాత కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను నేను గ్రేవీ కోసం వాటర్ వేసుకున్నాను. అయితే ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై అయింది కదా, అది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. మనకు అలా అయినా తినేయచ్చు మసాలా వేసుకొని, కానీ కొంచెం అన్నంలోకి గ్రేవీ ఉంటే బాగుంటుంది అనేసి నేను ఇలా కొంచెం వాటర్ వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఓకేనా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా రెండు వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకుందాం. సిమ్లో మనం ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకేనా. చూడండి కలర్ఫుల్గా ఉంది. నేను ఎల్లిపాయ అది సారీ అదేమంటారు ఉల్లిగడ్డ మనం మిక్స్ కేసి వేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ గ్రేవీ అనేది వచ్చేసింది అనమాట మనకు దీంట్లో. చూడండి, ఇందులో కొంచెం వేస్తున్నా, అవసరం లేదు, దగ్గరకు వచ్చేసింది, కానీ టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి పొడి. ఓకేనా. వేసినా పర్లేదు, వేయకున్నా పర్లేదు, ఎందుకంటే మనం వాటర్ ఏమి ఎక్కువ వేయలేదు, ఎసరు ఎక్కువ ఉండడానికి. ఓకేనా. మనకు ఆల్రెడీ గ్రేవీ అనేది తిక్కుగానే ఉంది, కానీ నేను కొంచెం టేస్ట్ బాగుంటుందని కొంచెం కొబ్బరి పొడి వేసాను. ఓకేనా. ఇప్పుడు ఇది 5 మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, ఆయిల్ అయితే మనకు మొత్తం పైకి వచ్చేసింది, అంటే కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా. సిమ్లోనే చేసుకుంటే మనకు మాడిపోకుండా ఉంటుంది. నేనైతే మొత్తం ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి చేసుకున్నాను. అంటే ఫస్ట్ బోటి ఉడకబెట్టేటప్పుడు తప్ప మిగతా ప్రాసెస్ అంతా సిమ్లోనే చేశాను. ఓకేనా. చూడండి, ఆయిల్ అయితే మనకు పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ఫైనల్ టచ్ కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేస్తున్నాను. కొంచెం వేసానండి కొత్తిమీర, ఎందుకంటే ఫస్ట్లోనే నేను బాగానే వేసాను ఉల్లిగడ్డ అవన్నీ వేసేటప్పుడు, అందుకే కొంచెం వేసాను. ఓకే, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్.